కుబేరుడు అనగానే మనందరికీ గుర్తొచ్చేది డబ్బు. మనింటి చుట్టుపక్కల ఎవరైనా బాగా డబ్బున్నోడు ఉంటే అతణ్ణి వెంటనే కుబేరుడితో పోలుస్తాం. అసలు కుబేరుడికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. కుబేరుడి అసలు పేరు వైశ్రవణుడు. అలాగే ఈ వైశ్రవణుడికి గత జన్మలో మరో పేరు కూడా ఉంది, అదే గుణనిధి. అతని చివరి రోజుల్లో శివాలయంలో దీపారాధన చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి మరణిస్తాడు. ఆ పుణ్యఫలం వలన అతను వైశ్రవణుడిగా జన్మించాడు. అంతేకాదు, ఈ జన్మలో కూడా మళ్లీ మహాశివభక్తుడిగా అవుతాడు. ఓసారి శివుని దర్శనం కోసం కాశీ వెళ్లి గంగా తీరంలో తీవ్రమైన తపస్సు చేస్తాడు వైశ్రవణుడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమవుతాడు. అయితే వారిద్దరినీ అలా చూసిన వైశ్రవణుడు అసూయ పడతాడు. దానికి కారణం, నిరంతరం శివుణ్ణి అంటిపెట్టుకుని ఉండే మహాభాగ్యం ఆ పార్వతీదేవికే కలిగిందని వైశ్రవణుడు ఒక కంటితో అసూయపడతాడు. అతని అసూయ దృష్టిని కనిపెట్టిన పార్వతీదేవి వెంటనే ఏ కంటితో అయితే నువ్వు నన్ను అసూయ దృష్టితో చూశావో ఆ కన్ను పోవుగాక అని శపిస్తుంది. బుద్ధి తెచ్చుకున్న వైశ్రవణుడు వెంటనే శివుణ్ణి ప్రార్థించగా శివుడు పార్వతీదేవిని శాంతింపజేస్తాడు. అప్పుడు పార్వతీదేవి పోయిన ఆ కన్ను పూర్తిగా కోల్పోకుండా కమిలిపోయినట్టుగా ఉండేట్టు చేస్తుంది. అలా అతను కురిబిగా మారిపోతాడు. అలా కురిబిగా ఉన్న అతనికి కుబేరుడు అని పేరు పెట్టి అందరూ పిలుస్తారని పార్వతీదేవి చెబుతుంది. అసూయ అనేది ఎవరికైనా ప్రమాదకరమని తెలియజేయడానికే అలా చేశానని పార్వతీదేవి ఆ సమయంలో కుబేరుడికి చెబుతుంది. ఆ రోజు నుండి అసూయని వీడిన కుబేరుడిగా శివభక్తుడిగా మారుతాడు. శివుడు అలకాపురిని అందంగా తీర్చిదిద్ది కుబేరుడికి ఇమ్మని విశ్వకర్మను ఆజ్ఞాపిస్తాడు. అంతేకాదు, కుబేరుడిని ఉత్తర దిక్కుకు అధిపతిగా చేస్తాడు. అయితే ఆ వరాలకి ముందు పార్వతీదేవి కుబేరుడికి ఈ రహస్యాలను వివరిస్తుంది. అసూయ అనేది మనుషులందరికీ కూడా శత్రువే. అసూయ ఉండటం వలన మనిషి ఎవరితోనూ కలవలేడు. జీవితంలో పైకి రావాలనుకునే ముందు మన చుట్టూ ఉండే 10 మందికి సాయం చేయాలి. అలాగాని సాటి మనుషులకు సాయం చేస్తే మీరు వారి నుండి సత్ఫలితాన్ని తప్పక పొందుతారు. అసూయ అనేది మనసులో ఉంటే మనల్ని మనం దహించుకున్నట్టే. ఆ అసూయ ఉన్నప్పుడు ఎవరితోనూ మనకు పడదు. అవతలి వాళ్ల గురించి మంచి మాట్లాడడానికే మాటలు రావంటే ఇక వాళ్ళకి మంచి చేయాలని మీకు ఎలా అనిపిస్తుంది? అసూయని వదిలేయడం వలన ఆశ ఉండదు. ఆశ లేకపోతే తప్పు చెయ్యం. తప్పు చేయకపోతే ధైర్యంగా ఉంటాం. నిజాయితీతో కష్టంతో కూడిన ధైర్యం మీ దగ్గర ఉంటే తప్పకుండా ఐశ్వర్యవంతులు అవుతారు. అందుకే మన పూర్వీకులు ధైర్యే సాహసే లక్ష్మి అని అన్నారు. విన్నారు కదా, పార్వతీదేవి కుబేరునికి చెప్పిన ఈ రహస్యాన్ని పాటిస్తే మీరు కుబేరులవ్వడం ఖాయమని పార్వతీదేవి చెప్పకనే చెప్పింది. కాబట్టి అసూయని వీడండి, ఐశ్వర్యవంతులుగా మారండి. అసలు కుబేరుడికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. కుబేరుడి అసలు పేరు వైశ్రవణుడు.
అలాగే ఈ వైశ్రవణుడికి గత జన్మలో మరో పేరు కూడా ఉంది. అదే గుణనిధి. అతని చివరి రోజుల్లో శివాలయంలో దీపారాధన చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి మరణిస్తాడు. ఆ పుణ్యఫలం వలన అతను వైశ్రవణుడిగా జన్మించాడు. అంతేకాదు, ఈ జన్మలో కూడా మళ్లీ మహాశివభక్తుడిగా అవుతాడు. ఓసారి శివుని దర్శనం కోసం కాశీ వెళ్లి గంగా తీరంలో తీవ్రమైన తపస్సు చేస్తాడు వైశ్రవణుడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమవుతాడు. అయితే వారిద్దరినీ అలా చూసిన వైశ్రవణుడు అసూయ పడతాడు. దానికి కారణం నిరంతరం శివుణ్ణి అంటిపెట్టుకుని ఉండే మహాభాగ్యం ఆ పార్వతీదేవికే కలిగిందని వైశ్రవణుడు ఒక కంటితో అసూయపడతాడు. అతని అసూయ దృష్టిని కనిపెట్టిన పార్వతీదేవి వెంటనే ఏ కంటితో అయితే నువ్వు నన్ను అసూయ దృష్టితో చూశావో ఆ కన్ను పోవుగాక అని శపిస్తుంది. బుద్ధి తెచ్చుకున్న వైశ్రవణుడు వెంటనే శివుణ్ణి ప్రార్థించగా శివుడు పార్వతీదేవిని శాంతింపజేస్తాడు. అప్పుడు పార్వతీదేవి పోయిన ఆ కన్ను పూర్తిగా కోల్పోకుండా కమిలిపోయినట్టుగా ఉండేట్టు చేస్తుంది. అలా అతను కురిబిగా మారిపోతాడు. అలా కురిబిగా ఉన్న అతనికి కుబేరుడు అని పేరు పెట్టి అందరూ పిలుస్తారని పార్వతీదేవి చెబుతుంది. అసూయ అనేది ఎవరికైనా ప్రమాదకరమని తెలియజేయడానికే అలా చేశానని పార్వతీదేవి ఆ సమయంలో కుబేరుడికి చెబుతుంది. ఆ రోజు నుండి అసూయని వీడిన కుబేరుడిగా శివభక్తుడిగా మారుతాడు. శివుడు అలకాపురిని అందంగా తీర్చిదిద్ది కుబేరుడికి ఇమ్మని విశ్వకర్మను ఆజ్ఞాపిస్తాడు. అంతేకాదు, కుబేరుడిని ఉత్తర దిక్కుకు అధిపతిగా చేస్తాడు. అయితే ఆ వరాలకి ముందు పార్వతీదేవి కుబేరుడికి ఈ రహస్యాలను వివరిస్తుంది. అసూయ అనేది మనుషులందరికీ కూడా శత్రువే. అసూయ ఉండటం వలన మనిషి ఎవరితోనూ కలవలేడు. జీవితంలో పైకి రావాలనుకునే ముందు మన చుట్టూ ఉండే 10 మందికి సాయం చేయాలి. అలాగాని సాటి మనుషులకు సాయం చేస్తే మీరు వారి నుండి సత్ఫలితాన్ని తప్పక పొందుతారు. అసూయ అనేది మనసులో ఉంటే మనల్ని మనం దహించుకున్నట్టే. ఆ అసూయ ఉన్నప్పుడు ఎవరితోనూ మనకు పడదు. అవతలి వాళ్ల గురించి మంచి మాట్లాడడానికే మాటలు రావంటే ఇక వాళ్ళకి మంచి చేయాలని మీకు ఎలా అనిపిస్తుంది? అసూయని వదిలేయడం వలన ఆశ ఉండదు. ఆశ లేకపోతే తప్పు చెయ్యం. తప్పు చేయకపోతే ధైర్యంగా ఉంటాం. నిజాయితీతో కష్టంతో కూడిన ధైర్యం మీ దగ్గర ఉంటే తప్పకుండా ఐశ్వర్యవంతులు అవుతారు. అందుకే మన పూర్వీకులు ధైర్యే సాహసే లక్ష్మి అని అన్నారు. విన్నారు కదా, పార్వతీదేవి కుబేరునికి చెప్పిన ఈ రహస్యాన్ని పాటిస్తే మీరు కుబేరులవ్వడం ఖాయమని పార్వతీదేవి చెప్పకనే చెప్పింది. కాబట్టి అసూయని వీడండి, ఐశ్వర్యవంతులుగా మారండి.